మన జిల్లాలో, మహబూబాబాద్ జిల్లాలో జడ్చర్ల నుండే ప్రారంభం చేయబడి ఉంది. కాబట్టి కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ అడిషనల్ కలెక్టర్ RDO గారు, అదేవిధంగా తహసీల్దార్ గారు కూడా ఇక్కడనే ఉన్నారు. ధరణి వచ్చిన తర్వాత అందరూ కొంతమంది అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఒక ధరణి తీసుకొచ్చినాం, అంతా ఆన్లైన్ చట్టము, రిజిస్ట్రేషన్ కాగానే ముటేషన్ అయిపోతుంది, ఇది మంచి అప్లికేషన్ అని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత సమస్యలు ఎట్లయితే ఎదుర్కొన్నారో ఆ సమస్యల వల్ల చాలా మంది కూడా మాకు ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఎలక్షన్ ముందు కూడా గ్రామాలకు వెళ్ళినప్పుడు కూడా నేను చెప్పడం జరిగింది, ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, మీ సమస్యలన్నీ మీరు గవర్నమెంట్ ఆఫీసర్ల చుట్టూ తిరగాల్సిన పని ఉండదు, మేమే మీ గ్రామాలకు వస్తాము, మీ సమస్యలు తీరుతాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత మన ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన అని ప్రతి గ్రామాలకు వచ్చేసి మీ సిలిండర్ కావాలా, ఇల్లు కావాలా అని కూడా అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు సునీల్ గారు కూడా చెప్పడం జరుగుతుంది, మీ దగ్గరకు వస్తాము, గ్రామాలకు వస్తాము, రెవెన్యూ సదస్సులు పెడతాము, గ్రామాల ఏ ఇబ్బందులు ఉన్నా కానీ కూడా దాదాపు అక్కడ ఏదైనా కానీ పరిష్కారం చేయాల్సి ఉంటే అక్కడే చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అందుకే ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, మన ప్రభుత్వము, ప్రతి ఒక్కరికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.